డ్రీము ఎంత కరువుమే ఉన్నారయ్యా. ప్రశాంతంగా తిన్న కూడా తిన్నే ఇట్లా నన్ను నిన్న నుంచి అంతే కొరికినట్టు చూస్తున్నా.
Just only I love you.
ఏం చెప్పనా, వాంతి అయ్యేటట్టుగా ఉంది. ఏంటంటే మసాయి ట్రైబ్ వచ్చేసి వస్త్రధారణ ఈ విధంగా అయితే ఉంది, చూశారు కదా. ఆ చెవులకి రెండు బొక్కలు అయితే ఉన్నాయండి. ఇది ఇప్పుడే ఒక పురుగు అయితే కుట్టింది నన్ను, బాగా మంటగా ఉంది ఇక్కడ. ఈ కాలు మొత్తం కొంచెం మొద్దుబారినట్టు ఇక్కడ అనిపిస్తుంది నాకు ఎందుకో. బ్యాక్ సైడ్ ఒక కారు అయితే పడిపోయిందండి. ఇక్కడ పోలీసులు వాళ్ళంతా కూడా వచ్చారు. పోతే ఇక్కడ ఇల్లులు అవన్నీ చూస్తే వింతంగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇది ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో అసలు. అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి నిన్ననే బురుండి బోర్డర్ దాటి తాంజానియాలోకి అయితే వచ్చాను. ఈ లాడ్జ్లోనే నేను స్టే చేశాను నిన్న. నేను ఎంత ఉంటుందా ఎంత ఉంటుందా అనుకున్నాను, తక్కువ రేటుకే వచ్చిందండి. కేవలం పదివేల టాంజానియన్ షిల్లింగ్స్కే వచ్చింది. అంటే మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. సో ఇక్కడ పీపుల్స్ కూడా చాలా మంచివాళ్ళు. Thank you very much sir, మంచిగా వీడియో తీశారు తీయమంటే. సో ఇది వచ్చేసి ఒక గొంతుల సందుల్లోకి వచ్చానండి నేను. ఎందుకంటే మనకి ఎప్పుడైనా కానివ్వండి మెయిన్ రోడ్డు, ఇప్పుడు మెయిన్ రోడ్డు ముందర ఉందిలేండి. మెయిన్ రోడ్లో ఏంటంటే మనకి చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. అడిగాను మెయిన్ రోడ్లో ఒక లాడ్జు ఇరవై ఐదు వేల షిల్లింగ్స్ అయితే చెప్పారు. స్క్రీన్ పైన ఇచ్చా చూసుకోండి. అదే జస్ట్ పక్కన రెండు గొంతుల్లోకి వస్తే ఇట్లాంటి లాడ్జులు చాలా ఉన్నాయి. ఎందుకంటే Tanzania అనేది టూరిజంకి చాలా ప్రసిద్ధి కదండి, చాలామంది టూరిస్టర్లు వస్తారు కాబట్టి ఇక్కడ వీటికి కరువు ఉండదు. బ్యాక్ సైడ్ ఒక కార్ అయితే పడిపోయిందండి. ఇక్కడ పోలీసులు వాళ్ళంతా కూడా వచ్చారు. మరి ఏదో యాక్సిడెంట్ అనుకుంటా. ఇది కూడా ఈ కారు కూడా ఇట్లా పడిపోయింది ఏంది. అందుకే మద్యం సేవించి వాహనాలు నడపకూడదు అంటారు. చాలామంది క్రౌడ్ వచ్చేసారు మన సైడ్ వచ్చినట్టే. ఒక గొంతులో ఈ విధంగా ఉన్నాయంటే చూడండి బార్లు అసలు ఇవన్నీ ఏ రేంజ్లో పెట్టారు చూడండి. చాలామంది Africa అంటే డెవలప్ కాలేదనుకుంటారు. ఇదంతా చూస్తుంటే ఏంట్రా బాబు ఈ డెవలప్మెంట్ అనిపిస్తుంది. ఇది ఒక టౌన్ అంట, జస్ట్ ఒక చిన్న టౌన్. అంటే మనకి మండలం ఎలాగో ఇక్కడ ఇది అలా అనమాట. చూడండి అసలు ఏ విధంగా ఉన్నాయో మొత్తం అసలు రోడ్లు కానివ్వండి. నేను నిజంగా షాక్ అండి. Okay this way. So ఇటు వెళ్ళమని చెప్పారు, ఏమైనా తినడానికి దొరికిద్దని చెప్పారు ఆయన. అసలు చూడండి మొత్తం ఆర్గనైజ్డ్గా ఉన్నాయి షాప్స్ అవన్నీ కూడా నీట్గా. టాంజానియాలో నాకు ఏదైతే ఫస్ట్ ఇంప్రెషన్ చాలా బాగా నచ్చిందండి. షాపులు అన్నీ క్లోజ్ అండి, ఏవి తెరిచలేవు. ఇక్కడ తొమ్మిదింటికి తీరనుకుంటా బహుశా. ఇది కూడా క్లోజు, అన్నీ క్లోజే ఉన్నాయి. మెయిన్ రోడ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మనం వెళ్ళింది వచ్చేసి ఆ గొంతుల్లోకి అనమాట. ఈ ఆకలి కోసం నా అన్వేషణ ఇంకా కొనసాగుతూనే ఉంది. హే బ్రో బ్రో, ఇక్కడ కూడా ఇంగ్లీష్ రాదా? Eggs eggs bro bro eggs eggs. సరిపోయా కదా బ్రో, ఎన్నిసార్లు పిలిచాను. నేను చెప్పేది ఏంటంటే ఈ ఏవి దొరికినప్పుడు ఏదో ఒకటి తినడం బెటరు. నాకు వెళ్ళేదారిలో కనపడింది, నేను సర్వైవ్ అవ్వాలి. Two how much?
ఒక వెయ్యి ఫ్రాంక్స్ అయితే ఇద్దాం. ఇది వెయ్యి ఫ్రాంక్స్ నోట్, ఎంత చేంజ్ ఇస్తాడో చూద్దాం. సరిపోయిందా? అంటే ఒక్కొక్కటి ఐదు వందల ఫ్రాంక్స్ అండి ఎగ్. రెండు ఎగ్స్ కలిపి వెయ్యి ఫ్రాంక్స్. స్క్రీన్ పైన ఇచ్చా చూడండి. ఇక్కడ ఒక సెంటర్ లాంటి దానికి వచ్చాను. ఈవిడ ఏదో స్ట్రీట్ ఫుడ్ మాదిరి అమ్ముతుంది, తింటున్నారు. వెళ్ళి అడుగుదాం. దీని పేరేంటో కూడా నాకైతే తెలియదండి, ఇవ్వమని చెప్పాను.
Sasa hapa tukagongana, ngoja nione
okay give me. ఈ టమాటో చట్నీ లాంటిది ఏదో వేశారు. ఓకే ఓకే,
kwamba yupo anakula nani miogo.
ఏంది ఎంతగా ఉంది ఏదో. నాన్ వెజ్ అయితే కాదు, వెజిటేరియన్.
Kwa kweli wafahamishe wa nyumbani unakula miogo eh, ya Tanzania eh.
నేను చెప్పనా, వాంతి అయ్యేటట్టుగా ఉంది ఏంటంటే కొన్న తర్వాత తినాలిగా, తప్పదుగా, బతకాలంటే తినాలి.
Waonyeshe.
వెయ్యి ఫ్రాంక్స్ అయితే అయింది. చాలా తక్కువ రేట్లో తినేసాము. అంటే ఇందా రెండు గుడ్లు తీసుకున్నా కదా. ఓకే, ఇప్పుడు రైడ్ అయితే చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఎన్నో కష్టాలు పడి చివరికి ఇట్లా డౌన్లు దిగుతున్నప్పుడు ఆ ఆనందమే వేరండి. ఇప్పుడే నేను టిఫిన్లా చేసా కదా ఒక బ్రేక్ఫాస్ట్ మాదిరి. ఆవిడ ఫస్ట్ నేను రెండు వేల ఫ్రాంక్స్ నోట్ అయితే ఇచ్చాను, Tanzania కరెన్సీ. పక్కనున్న ఆయన చేంజ్ ఇవ్వమాక చేంజ్ ఇవ్వమాక అని చెప్తున్నాడు చెవిలో ఆవిడికి, కానీ ఆవిడైతే ఇచ్చిందండి. సో దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, కొంతమంది అండి మారమన్నా మారరు, నిజాయితీగా ఉంటారు ఆవిడ మాదిరిగా. రిసార్ట్లు భలే ఉన్నాయి. ఇలా ఒక బ్రిడ్జ్ వచ్చిందంటే నా అంచనా కరెక్ట్ అయితే కనుక ఇంకా కొండ ఎత్తే ఎక్కుడే వస్తుంది, దిగేది ఉండదు. అసలు మొత్తం చూడండి నిర్మానుషంగా ఉంది, ఎవరు కూడా లేరు ఇటు. బా మొత్తం మురికి నీళ్ళే, మొత్తం కొండ ప్రాంతం అండి, ఎవరు కూడా లేరు ఇటు. ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో అసలు. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అంటారు కదా, నేను టీవీలో చూడడం అప్పుడప్పుడు, అలా ఉంది ఈ లొకేషను. ఇప్పుడు ఈ కొండ ఎక్కడం అంటే సోలంబాతిగా ఇప్పుడు దా దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్ల కింద దిగాను కొండపై నుంచి. పది దిగామంటే ఉంటుంది యావరేజ్ ఎనిమిదో పది కూడా ఉండొచ్చు, చూద్దాం. అడవిలా ఉందండి ప్రాంతం. నేను వెళ్ళే దారిలో ఇక్కడ చూశారు కదా, ఇల్లులు కట్టుకుని మరీ ఉంటున్నారు ఇక్కడ. నిజంగా వీళ్ళంతా ఎలా ఉంటున్నారో ఏంటో. వీళ్ళందరికీ అసలు సామాన్లు తెచ్చుకోవాలంటే సిటీకి పోవాలి, టౌన్కి పోవాలి. ఆ కొండ పైకి వెళ్ళి తెచ్చుకోవాలంటే అబ్బో నిజంగా చాలా కష్టం వీళ్ళ జీవన విధానం. చూసారా అరటి చెట్లు అన్నీ కూడా పండించుకుంటున్నారు ఇక్కడే వీళ్ళు. ఇక్కడ అరటికాయతో ఒక డిష్ చేస్తారు, దాన్ని మటోకే అంటారు, అది ఎక్కువగా తింటారు అనమాట. మొత్తం పండించేసుకుంటున్నారు. కనుచూపు మేరకు ఏమీ కనపట్ల, అన్ని కొండలు. ఏంటో చూస్తుంటే ఇదంతా కూడా బాగుంది, మంచిగా ఉంది ఎక్స్పీరియన్స్. నాకు చాలా రోజుల తర్వాత చూస్తున్నా ఇలాంటిది.
అప్పుడే ఎత్తు వచ్చేసిందా? జస్ట్ ఒక కిలోమీటర్ కూడా రాలేదు కదా, మూడు కిలోమీటర్లు ఎక్కిన పాపాన. ఓరే దీని అమ్మ ఏంటది కొండే, వామ్మో అసలు తొక్కడం వల్ల కావట్లేదండి, నెట్ట నిలువుగా ఉంది ఇది కొండ. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఈ కొండ ఎక్కి దిగానంటే మొత్తం ఇదంతా చూస్తుంటే నాకు కెన్యా కెన్యా వైబ్స్ గుర్తుకొస్తున్నాయి. కెన్యాలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేది. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా ఇక్కడ మనం ఏమైనా చూడదగింది ఉందంటే వ్యూవింగ్. ఈ కొండలు ఈ విధంగా ఉంటుంది వ్యూవింగ్ మొత్తం కూడా. ఎప్పుడో ఒక వెహికల్ అయితే వస్తుంది అనమాట. దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్ల నుంచి ఎక్కుతా వస్తున్నాను, ఇంకా డౌన్ రాలేదు, ఇంకా ఎక్కుతానే ఉంది అది. దారిలో ఇతనైతే కనపడితే అడిగాను హోటల్ ఎక్కడ ఉందని, ముందలే ఆయన చేయి చూపించాడు. ఇతనికి కూడా భాష ప్రాబ్లం అయితే ఉంది, ఆంగ్లం అయితే రాదంటండి. ఉత్త సైకిలే తొక్కలేకపోతున్నారు చూసుకోండి. ఈ కొండ ఆ విధంగా ఉంటుంది అనమాట, దిగుడు వచ్చినట్టుంది లక్కీగా. అది మెయిన్ రోడ్ అండి, లోపలికి ఉందన్నమాట. ఇక్కడ ఒక హోటల్ ఉందని నాకు తెలియదు, బ్రదర్ తీసుకొచ్చాడు దగ్గర ఉండి. సో ఇతను తీసుకురాపోయింటే నేను కడుపు కాల్చుకుంటా ఆ అడవులో పడి తొక్కుంటా వెళ్ళే ఉన్నాము. తను కూడా ఏమన్నా కావాలంటే తినేసేయమన్నారు. ఓకే, వీళ్ళ దగ్గర వెజిటేరియన్ ఏది లేదంట, గో టు ప్లస్ రైస్ అదే తీసుకోవాలంటే. ఏదైతే ఏమైంది బతకడానికి తినాలి. నేను గమనించింది ఏంటంటే వచ్చినప్పుడు ఆలోచించాను, ఎక్కువ రోడ్లు, ఫుడ్డు, స్టే వెతుక్కోవడం, ఇంకా అక్కడక్కడ కొండ లొకేషన్లు, ఇదేనా వీడియోలు అంటే. నాకు ఎలా ఉందంటే చేస్తుంటే చేసిందే చేయబుద్ధి కాదండి, ఏదైనా కొత్తగా చేయాలి. సో అందుకని ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ రైడ్ ఇవాళతో ఎండ్ చేసేసి నెక్స్ట్ నుంచి ఈ రోడ్లో వెళ్ళే దారిలో ప్లేసెస్ ఏమేమి ఉంటాయో నేను చూసుకుంటా, మార్క్ చేసుకుంటా. ఆ ప్లేసెస్ అన్నీ కూడా నీట్గా మనం కవర్ చేసేసుకుందాం. Is goat sure hundred percent hundred percent
Yeah. Hundred percent.
Okay. ఏంట్రా బాబు చూస్తున్నాడు, ఏం అర్థం కావట్లే వాళ్ళకి.
Three thousand.
నాకు డౌట్గానే ఉంది, ఇది ఖచ్చితంగా గోట్ అయితే కాదండి. సో దీన్ని అయితే నేను స్కిప్ చేసేస్తున్నాను.
Yes. Coca-Cola no.
దొరికిందే అవకాశం, లాగి రాజా లాగి, నీకెందుకు. మనోడిని చూసి నేను కూడా వాడు చెప్పాను, మనోడితో చూద్దాం టేస్ట్. సేమ్ మన పెప్సీ ఉన్నట్టే ఉందిలే. రెండు మనోడికి ఇచ్చేసిన ఈ ముక్క. Brother you want to eat this?
You are.
Yeah I'm not touch, నేను తినలా అది, జస్ట్ ప్లేట్లో పెట్టాను. Okay yeah, కేవలం నాన్ వెజ్ ఉందని చెప్పి వాళ్ళు ఒక ప్లేట్ వచ్చేసి మూడు వేల ఫ్రాంక్స్ ఛార్జ్ చేశారనమాట. సారీ ఫ్రాంక్స్ అంటున్నానండి, మూడు వేల షిల్లింగ్స్ అండి. అలా అతనికి పెట్టింది తీసేయండి నా వరకు ఇంకా, ఎందుకంటే నేను ఒక్కడనే వచ్చాను తిన్నాను అన్నట్టుగా ఉంటే లెక్క ఉంటుంది. నేనేం చేస్తున్నానంటే జేబుల్లో పర్సు బయటికి తీయకుండా జస్ట్ జేబులో ఒక నోటు ఇట్లా పెట్టుకొని తిరుగుతున్నాను అంతే, ఎక్కువ డబ్బులు బయటికి తీయకుండా.
Come here.
ఇది ఒక టిప్ అయితే ఫాలో అవ్వండి మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా Africa దేశాలు వచ్చినప్పుడు పర్సు ఇట్లా మొత్తం బయటికి తీసి డబ్బులు తీయమాకండి, మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అవ్వచ్చు ఎవరైనా. ఇప్పుడే ఒక పురుగు అయితే కుట్టింది నన్ను, బాగా మంటగా ఉంది ఇక్కడ. మరి అది పురుగు కుట్టేసింది, మనోడు కాలుతో దొక్కి నలిపేశాడు, భాష కూడా రావట్లా. అది పాయిజనసా కాదా? ఇలాంటప్పుడే కొంచెం తెలివిగా ఆలోచించి ఇక్కడ సర్ఫ్ ఉంది, ఎక్కడైతే కుట్టిందని అనిపించిందో అక్కడ సర్ఫ్ పెట్టి నీట్గా కడిగేసుకుంటే బెస్ట్. నేను ఇంకా ఏందో అమ్మ వింతగా ఉంది. మనోడిని అడిగాను ఏం ప్రాబ్లం లేదా అంటే నో ప్రాబ్లం అన్నాడు. ఆ పురుగు సో దాన్నేమో తొక్కేశాడు. బతికున్నప్పుడు వీడియో తీసుకొని ఉన్న పోయేది. ఈ కాలు మొత్తం కొంచెం మొద్దుబారినట్టు ఇక్కడ అనిపిస్తుంది నాకు ఎందుకో. ఈ కాలు అది కుట్టిన దగ్గర నుంచి మరి నాకు తెలిసి అది తేనె తీగలాగే ఉంది, అచ్చం తేనెటీగ అంటాం కదా, హనీ బీన్ అలాగే ఉంది.
Onoronka ivyo kurya ni hehe? Oja ndamuzana hano.
అంతే ఉంటుందిలే, హనీ బీన్ కుడితే కొంచెం నొప్పిగానే ఉంటుంది. అయినా అదిగోండి తిరుగుతుంది, కనపడుతుందా వీడియోలో? కనపడుతుందో లేదో, పై పైన తిరుగుతుంది. చాలా ఉన్నాయి ఇక్కడ, నాకా లేదు గుట్టలో. సో ఇంకా మనోడు కూడా వెళ్ళిపోయేటట్టు సైకిల్ వేసేసుకొని అయిపోయిందిగా. సో ఇప్పుడు ఇట్లా ఎప్పుడైనా ఏదైనా కానీ కుడితే ఇట్లాంటి వేరే దేశాల్లో ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న మొబైల్లో హాస్పిటల్ అయితే సెర్చ్ చేసుకోండి, దగ్గరలో ఎక్కడుంది ఏంటనేది నావిగేషను, దాన్ని బట్టి ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళిపోండి. మినిమం హాస్పిటల్లో డాక్టర్ అంటే ఎంతో కొంత ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసేసుకోవచ్చు ఇదని చెప్పి. ఇప్పుడు మీకు డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు ఏదైనా పాము కరిస్తే మనం హాస్పిటల్కి వెళ్తాము, అక్కడ ఏ పాము కరిసిందని ఎలా గుర్తిస్తారు హాస్పిటల్లో కదా? నాకు ఇంతమందిలో అదే డౌట్ ఉండేది, మన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నా. ఏ విషపూరితమైన పాము కరిచినా కానీ, హాయ్ హాయ్, ఏ విషపూరితమైన పాము కరిచినా కానీ ఒకటే యాంటీడోస్ అయితే ఉంటుందంట, అన్నిటికీ ఒకటే ఉంటుందంట. సో అలాగే దేనికైనా ఒకటే యాంటీడోస్ గుర్తుపెట్టేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ప్రశాంతంగా వెళ్ళిపోవడమే.
So కాలు అయితే ఇక్కడ కొంచెం వాసింది. ఇక్కడ ఒక ఏరియాకి అయితే వచ్చాను, మొత్తం దుమ్ము దుమ్ముగా ఉందండి. ఇక్కడ మనకి ఏమైనా పెట్రోల్ పంప్స్ కూడా ఏం లేవు. ఇక్కడ ఏదైనా గెస్ట్ హౌస్ దొరికితే ట్రై చేద్దాం. ముందరికెళ్తే చూస్తున్నారు కదా, మొత్తం కొండలే, మొత్తం కొండలే, మనకి ఎక్కడా కూడా దొరికే పరిస్థితి లేదనమాట. సో అందుకని ఇక్కడే ఏదో ఒకటి చూసేసుకుందాం. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ అవపడిందండి, దీంట్లో రూమ్ అయితే ఉందంట. అడిగాను, ఏడు వేల ఫ్రాంక్ ఏడు వేల షిల్లింగ్స్ అయితే చెప్పారు. ఇంక దొరికిందే దక్కుదల మనకి. కాలైతే కొంచెం తొక్కుతున్నప్పుడు పెయిన్ లేదండి, ఆగుతుంటే పెయిన్ వస్తుంది. రెస్ట్ తీసుకుంటే ఏమైనా సెట్ అయితే చూడాలి. ఏంటో నా దరిద్రం. హోటల్ బ్యాక్ గేట్ నుంచి అయితే వచ్చాను. ఇదే హోటలు, అదేలే మన రూమ్ అదంతా. అన్ని చెక్కలతో సెక్యూరిటీ బాగానే పెట్టారా. ఒకటి మన రూమ్ నెంబర్ టూ కదా, త్రీ నెంబర్ త్రీ అడ్జస్ట్ చేసి పెట్టేసా. ఇదే అండి రూమ్. ఇంకా లైట్ ఒకటి, ఫ్యాన్లు ఉండవు ఇక్కడ, చెప్పడం మర్చిపోయా, ఫ్యాన్లు అయితే ఉండవు ఇక్కడ. మరి చెమటలు కూడా పట్టవు, అదేందో ఆశ్చర్యం ఏంటో కానీ. ఇంకా వాష్రూమ్ వచ్చేసి ఇది ఎలా ఉంటుందో ఏంటో. లిమిటెడ్ వాటరు, ట్యాప్లు ఏం లేవా, ఉన్న వాటరే వాడుకోవాలి. స్నానాలు స్నానాలు గట్రా చేయడానికి ఆప్షన్ లేదా. ఇక్కడేముంది, వాటర్ అయ్యి, ఒరే అమ్మా వాటర్ అయ్యరా బాబు, వాటర్ లేవా. ఈ బొంగులో హోటల్కి ఎంత ఇది, ఇక్కడ నుంచి చివరి నుంచి చివరి వరకు ఫిల్ చేసి సంతకాలు పెట్టడం, పాస్పోర్ట్ నెంబర్లు.
That you can.
నేను ఇప్పుడే తినడానికి రీజన్ ఏంటంటే మళ్ళీ నాకు నైట్ టైం ఇక్కడ క్లోజ్ అండి, ఎర్లీ క్లోజ్ చేసేస్తారు షాప్స్ అవన్నీ కూడా, నైట్ ఫుడ్ దొరకదు. సో అందుకని ఏంటంటే ఇప్పుడే ఇక్కడికి వచ్చేసి ఆ పక్కనే గెస్ట్ హౌస్ పక్కన లక్కీగా ఉందని చెప్పుకోవచ్చు ఇట్లాంటి హోటల్ ఒకటి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ రైస్, ఇది రైస్, ఇది బీన్స్ అనమాట. ఇట్లా అయితే దొరుకుతుంది, ఇబ్బంది ఉండదు. చెప్పా కదా బతకాలంటే ఏదో ఒకటి తినాలి, తప్పదు.
Hi, Just only I love you. I love you much.
Why?
Cause
Tell me one reason.
uh, the reason because you are from abroad.
Oh, I'm from abroad.
Yeah.
నేను భారతీయుడిని, నేనంటే ఇష్టం అంట, పెళ్లి చేసుకో అంటుంది. ఈ అమ్మాయి అయితే ఏకంగా నాతో పాటు వచ్చేస్తానంటుంది. ఏంట్రా బాబు ఈ కర్మ. So actually my dream was I I want to travel whole world.
And my dream is to be with you.
Oh your dream అంటే నాతో పాటు రావడం నీ డ్రీము. ఎంత కర్మమే ఉన్నారయ్యా. ప్రశాంతంగా తిన్న కూడా తిన్నే ఇట్లా నన్ను నిన్న నుంచి అంతే కొరికినట్టు చూస్తున్నారండి వీళ్ళంతా కూడా, అమ్మాయిలంతా కూడా. So what I'm saying, you all girls are disturbing me.
I love you. No, we're not disturbing you.
We are loving you.
Yeah, that is disturbing <laughs> I'm saying in this video. చూడండి ఎలా చూస్తున్నాను దాని నుంచి. మన ఇండియన్స్ అంటే పడి చచ్చిపోతారు ఇక్కడ.
Popote ya
అది ఎందుకంటే ఫ్రాంక్గా మాట్లాడుకుంటే మన ఇండియా కన్నా వెనకబడిన దేశాలు కదా ఇవన్నీ కూడా. అందుకని ఏంటంటే వీళ్ళంతా కూడా పడి చచ్చిపోతారు, దేనికైనా రెడీ అనమాట. ఇంకా అది మీకు జస్ట్ ఇట్లా ఉందని చెప్దామని చెప్పి చేస్తున్నాను. ఒక ట్రైబ్ని గెలిచాను, వెళ్ళిపోతున్నాడు. అదిగోండి ట్రైబ్, ట్రైబ్ అలా ఉన్నాడు అనమాట. పోతే ఇక్కడ ఇల్లులు అవన్నీ చూస్తే వింతంగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇదిగోండి ఇప్పుడే ఒక అట ఈయన మసాయి ట్రైబ్ అనమాట. Where where this side?
Mwingine.
Oh family.
Eh, mwingine.
Okay, ఈయన మసాయి ట్రైబ్ అనమాట.
Eh, Masai ile ingine.
Okay okay, Masai tribes ఈ విధంగా ఉంటారు Africa లో.
Eh.
ఇప్పుడే మీట్ అయ్యాను.
Eh.
ఈయనకి ఒక వెయ్యి షిల్లింగ్లు అయితే ఇచ్చాను అనమాట.
Ah.
ఏం లేదు, పనిలో పని వచ్చా, నాకు కంటెంట్ కావాలి ఏదో ఒకటి. ఇక్కడ సెలూన్ వచ్చేసి ఈ విధంగా ఉంది చూసుకుంటే సెలూను.
Mm. Masai ingine ngoja anatafuta Masai ingine.
మొత్తానికి మసాయి ట్రైబ్స్ కూడా టార్చ్ లైట్ వాడతారనమాట. This side. Hi brothers, how are you? Oh saloon very good. I come back for massage, head massage after evening. Try చేద్దాం Africa హెడ్ మసాజ్. ఒక రీల్ చేసినట్టుండిదిగా.
English.
ఆక్పాక్ English.
Eh.
I know ఆక్పాక్ English. I'm speaking Telugu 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 Telugu.
Eh. Telugu. Eh.
Yeah, Telugu language very famous. ఇవన్నీ ఏందబ్బా ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ సెలూన్లకి మాత్రం అసలు కరువు లేదండి. ఎటు వెళ్తున్నానో ఏంటో, నా బతికేంటో నాకే అర్థం కావట్లా. ఇదిగోండి Tanzania లో ఈ విధంగా ఉన్నాయి. ఇంకా మోహిండి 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 మోహిండి, not ముజుంగు. ముజుంగు అంటే అమెరికా వాళ్ళు, మోహిండి అంటే భారతీయులు.
Mzungu au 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 nani? Mzungu.
భారతీయులని మరి చెప్పుకోవాలి కదా మోహిండి అని.
Mzungu.
మోహిండి మోహిండి
Muhindi. India.
India, yeah yeah చూసారా ఇండియా అన్నారు.
India, India. Ah.
వెరీ మా ఇల్లులు ఇవన్నీ కూడా చూడండి, జస్ట్ చెక్కలతో, చెక్కలు ఇంకా మట్టి ఇట్లా సెట్ చేసేసుకున్నారు. నాకు ఆ బురుండి బురుండి లాగా బురుండి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది ఇక్కడ.
Burundi.
So yeah yeah your from Burundi?
Ah. Burundi.
No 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 no, India India.
India.
Yeah ఆయన పాపం Swahili తప్పితే ఏమీ రాదు లాంగ్వేజ్.
Ah. Africa nani?
ట్రైబ్స్ అంటే తెలుసు కదా, ఇంకా వాళ్ళు మాట్లాడేది అదే. చూడండి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి వాళ్ళకి, సెలూన్లు, మటన్ షాపులు. చూస్తానికి ఎలా ఉంది కానీ. Okay bye bye, take care.
Bye bye.
ఏమీ లేదని అర్థమైంది నాకు, అందుకే వెళ్ళిపోతున్నా, ఎందుకు టైం వేస్ట్.
సో ఫుడ్ తినేసేసాను. సో ఇంకా నేను రెస్ట్ తీసేసుకొని
You want to take a
me yeah yeah photo.
yeah. Even me, I want to.
Oh, you want picture with me? Yeah sure, why not, come on, no problem. నాతో ఫోటో అంట దిగనండి ఏమైంది. Yeah come on. Okay, yeah, what is your name?
My name is Zona Beni.
Oh, you same look like Will Smith.
Yes, I I want one day to go there, European there.
Yeah yeah European, you definitely going European, Europe Europe.
Yes. Yeah, Europe.
Okay. ఈయనేందో నా వెనకమాలే వచ్చాడు మళ్ళీ.
Ageruda.
ఈయన ఎటు తిరుగుతున్నాడు అర్థం కావట్లా.
Alai.
అదిగోండి ఇంకో ఆయన ఉన్నాడు అక్కడ, మసాయి ట్రైబు, చూశారు కదా.
Eh, ai.
ఆయన కట్టు వేరే వేరే విధంగా ఉంది.
Mm.
వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వచ్చారంటారు? అడుగుదామంటే మనకేమో భాష రాదు.
Mhm.
Your famous famous
Mm.
yeah yeah yeah.
Eh.
అదే ఇట్లా తిరిగి ఇల్లులు ఇవన్నీ చూసినప్పుడే మనకు కొంత ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది ఇక్కడ వీళ్ళ జీవన విధానం అదంతా కూడా. ఇందాక వీళ్ళు బట్టలు ఎలా ఉతుకుతున్నారు ఏంటి, సేమ్ అలాగే ఉతుకుతున్నారు, ఏముండదు Africa కి ఇండియాకి తేడా. సో ఇంక నేనైతే రూమ్ తీసేసుకున్నాం, కష్టం మీద దొరికింది, అదృష్టం అని చెప్పుకోవచ్చు. సో ఇంకా రెస్ట్ తీసేసుకుందాం. ఈ నైట్కి ఫ్రూట్స్ కొన్ని తీసుకున్నాను మొత్తం, ఇంక ఈ నైట్కి రేపు చూడాలి ఇంకా ఎలా ఉంటుందో ఏంటో మరి, తాళం వేసుకోవాలి మనమే. సరే ఇంక నేనైతే ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్. Bye bye.